టీవీ ప్రేక్షకులకి నమస్తే. నీళ్ళు మన బాడీలో 95 to 97% మొత్తం వాటరే ఉంటుంది. వాటర్ లేకపోతే బతకలేము. తాగే నీరు ఎంతో ఇంపార్టెంట్, రైట్? సో మరి ఆ నీళ్ళు ఎలాంటి నీళ్ళు తాగుతున్నాం మనం? సో ఈ నాలెడ్జ్ మన ప్రేక్షకులందరికీ రావాలి అని చెప్పేసి ఈరోజు మేము వాటర్ పైన చాలా డిస్కషన్ పెట్టబోతున్నాము. ఈరోజు నా ముందు యాజ్ ఎ గెస్ట్ ఉన్నారు ప్యూర్ జెల్ అనే కంపెనీ మేనేజింగ్ డైరెక్టర్ ఖాజా హుసేన్ గారు. ఈయన వాటర్ గురించి చాలా నేర్చుకున్న తర్వాత ఆయన కంపెనీ ఒకటి లాంచ్ చేసుకున్నారు. నమస్తే అండి.
నమస్తే madam.
So sir, water.
Yeah madam.
యాక్చువల్గా వాటర్ అనేది చాలా పెద్ద సబ్జెక్ట్ నిజంగా చెప్పాలంటే.
అవును మేడం.
ఆ వాటర్లో ఎట్లాంటి వాటర్ తాగాలి, ఏం తాగాలి, అసలు రకరకాలుగా తాగేస్తుంటారు జనాలు. అండ్ మోర్ ఓవర్ మార్కెట్ అంతా కూడా కన్ఫ్యూజ్ చేసి పడేస్తుంది జనాలని.
అవును మేడం.
రకరకాల బ్రాండ్స్ వచ్చేస్తున్నాయి, ఆర్ఓ మెషిన్లు వచ్చేస్తున్నాయి. అందులో కూడా మళ్ళీ ఆర్ఓ మెషిన్లో కూడా మళ్ళీ 100 కాంప్లికేషన్స్.
అవును.
ఏదో కాపర్ పెట్టినామంటారు, మినరల్స్ యాడ్ చేసినామంటారు, ఇంకోటి అంటారు, ఇంకోటి అంటారు, అట్లా కథలు కథలు ఉన్నాయి.